నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం కోపం ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కోపం అనేది అసలు వద్దు, శాంతమే ముద్దు. భక్తి మార్గంలో పయనిద్దాం. కోపం అనర్థాలకు దారితీస్తుంది, ఆపదలను కొని తెస్తుంది. అయితే శాంతం మాత్రం నిజానిజాలను తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. జీవితంలో ఉన్నత స్థాయి చేరడానికి శాంతి తోడ్పడుతుంది. అందుకే ఏ విషయంలోనూ తొందరపడొద్దని, శాంతియుతమైన జీవన విధానాన్ని అనుసరించడమే అన్ని విధాలా మంచిదని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అజ్ఞానమే అహంకారానికి దారితీస్తుందని, ఎవరైతే కోపతాపాలను ప్రదర్శిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి అందరూ దూరమైపోతూ ఉంటారు. జీవితంలో వాళ్ళు ఒక్కొక్కటిగా కోల్పోవడమే కానీ కొత్తగా స్వీకరించేదంటూ ఏదీ ఉండదు. అదే శాంతంగా ఉంటే అంతా మన బంధువులుగా మారిపోతారు. అలాంటి శాంతం భక్తి మార్గంలో ప్రయాణించే వారికి ఒక వరంగా లభిస్తూ ఉంటుంది. ఎవరైతే శాంతియుతమైన వాతావరణాన్ని కోరుకుంటారో అలాంటి వారి జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడే సంతోషం, సంతృప్తి కూడా ఉంటాయి. శ్రీరామచంద్రుడు, గౌతమ బుద్ధుడు వంటి వారినే తీసుకుంటే మూర్తి భవించిన శాంతానికి వాళ్ళు ప్రతీకలుగా కనిపిస్తూ ఉంటారు. ఆవేశంతో వాళ్ళు తొందరపడిన సందర్భాలు మనకి ఎక్కడా కనిపించవు. అందుకే వాళ్ళు లోకానికి ఆదర్శప్రాయంగా నిలిచారు. కోపం తొందరపాటుని ప్రోత్సహించి అపజయాన్ని ఫలితంగా ఇస్తుంది. అదే శాంతంగా ఉంటే అవతలి వాళ్ళు తమ తప్పు తెలుసుకుని మనకి అనుకూలంగా మారిపోతూ ఉంటారు. పురాణ కాలం నుంచి కూడా ఇందుకు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. ఒకసారి వైకుంఠానికి వచ్చిన భృగు మహర్షి తన రాకని గుర్తించలేదన్న కోపంతో శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై కాలుతో తంతాడు. కానీ జగాలనేలే జగన్నాథుడు ఎంతమాత్రం కోపించనూ లేదు. తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడానికి ప్రయత్నించనూ లేదు. చిరునవ్వు చెదరకుండా, వినయాన్ని వీడకుండా పరమశాంతమూర్తిగా ఆ మహర్షి పాదాల నొత్తుతూ ఆయన అహంకారాన్ని అణిచివేస్తాడు. శాంతమనే స్వభావం ద్వారా ఎదుటివారిని ఏ విధంగా ప్రభావితం చేయవచ్చునో, శాంతమనే ఆయుధంతో ఎలాంటి విజయాలను సాధించవచ్చునో మనం దీనిని బట్టి తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన శ్రీ రమణ మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ధన్యవాదములు. శుభదినము.